పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు. మా తండ్రి, నీవే మాకు వెలుగువై ఉన్నావు, నీవే మాకు రక్షణ ఉన్నావు. తండ్రి ప్రభా, మేము ఎవరికి భయపడదాము? దేవా తండ్రి, నీవే మాకు బలమై ఉన్నావు. మా జీవితాలలో మీరు మమ్మల్ని నీ యొక్క బలం చేతనే నడిపిస్తున్నావు. కాబట్టి మేము ఎవరికి భయపడము. నీ కృప మాకు చాలు తండ్రి. ప్రభా, మా జీవితాలలో నువ్వు చేస్తున్నటువంటి అనేకమైన గొప్ప కార్యాలను బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఉదయ కాలంలో తండ్రి నిన్ను ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలు మీరు అంగీకరిస్తున్నారని నమ్ముతున్నాం తండ్రి. ప్రభానైనా మీరు మాకిచ్చిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఇదే కాలంలో తండ్రి నీ కృపతో మేము నీ సన్నిధిలో నడుచుకుంటూ ప్రార్థనలో ఉంటుండగా తండ్రి మా ప్రార్థనలు ఆలకించుము, మా అపరాధములను క్షమించు. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం దేవా. దేవా తండ్రి ప్రభా, మరి విశ్వాసం అనేకమైన అసాధ్యమైన సంగతులను చేసేలాగా దేవుడు మన ఎడల చేసేలాగా చేస్తుంది. మా తండ్రి, అలాంటి విశ్వాసంను కలిగి ఉండడానికి మాకు సహాయం చేయండి. ఎందుకంటే ఏది కూడా దేవునికి అసాధ్యమైనది లేదు, సమస్తం ఆయనకు సాధ్యం తండ్రి. ప్రార్థన ప్రభా, మేము చేస్తున్నటువంటి ప్రార్థన దేవుని పట్ల ఇంకనూ విశ్వాసంను అధికంగా కలుగజేస్తుంది. ప్రభానైనా మరి దేవుడు మాత్రమే మౌంటైన్స్ మూవ్ చేయగలడు, పర్వతములను కదిలించగలడు, అత్యంత కష్టమైన పరిస్థితులను బాగు చేయగలడు. ప్రభానైనా దేవుడు కదిలించబడతాడు. ఆ విధంగా మాకు ఆయన మా జీవితాలలో కార్యములు చేస్తాడు. కాబట్టి మేము నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థన చేస్తుంటుండగా తండ్రి మీరు మా ప్రార్థనలు అంగీకరించండి. తండ్రి, దినము మీరు ఎంతో ఒక గొప్ప వాగ్దానం మాకు ఇస్తున్నారు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంలో ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవను సరళం చేయునని ఇవ్వబడినటువంటి వాగ్దానం బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా జీవితాలలో తండ్రి మేము ఎల్లప్పుడూ నీ పైన ఆధారపడే కృపను మాకు దయచేయండి. అనేక సార్లు తండ్రి మేము నీకు విరోధంగా వెళ్ళిపోతూ ఉంటాము. మాకేది మంచిది అనిపిస్తే అది చేస్తూ పోతూ ఉంటాము. కానీ నీ సన్నిధిలో ప్రార్థించి నీ పైన ఆధారపడే ఆ పరిస్థితి లేకుండా మేము అనేక మార్లు తప్పిపోతూ ఉంటాం. ప్రభా, దయ ఉంచండి. ఒక్కొక్కసారి మేము తీసుకునే ఒక చిన్న స్టెప్ ఎంతగా భయంకరమైన మలుపులు మా జీవితాలలో తిప్పేస్తుందో ప్రభా, మరి నీవెరుగుదువు. అయితే మాకు తెలియక మేము ఎన్నో మార్లు నీకు విరోధంగా చేస్తూ ఉంటాం తండ్రి. అయితే నీపైన ఆధారపడిన వారికి నీవు చేసే అద్భుతములు అన్నీ నీకు కావు నాయన. బైబిల్ గ్రంథంలో నీపై ఆధారపడి బ్రతికిన అనేక మంది విశ్వాసుల జీవితాలను మేము చూసాం ప్రభా. నీ ప్రజలుగా నువ్వు ఎన్నుకున్న వారికి, అంతేకాదు ఈ లోకంలో ప్రతి ఒక్కరిని ప్రేమించి ప్రతి ఒక్కరి పట్ల నువ్వు ఎన్నో గొప్ప కార్యములు చేస్తూ ఉన్నావు కదా మా తండ్రి దేవా. మరి మేము ఎప్పుడైతే నిన్ను అంగీకరించామో తండ్రి, మేము విశ్వాసంతోనే నిన్ను అంగీకరించాము కనుక తండ్రి మా జీవితాలలో మీరు అద్భుతములు చేస్తారు, మేము నమ్ముతున్నాం తండ్రి ప్రభా నాయన. అయితే మేము నీపైన ఆధారపడడానికి మాకు కృప దయచేయండి. దానియేలు నీపైన ఆధారపడ్డాడు. అవును ప్రభా, అతడు ఏమాత్రం తొడకలేదు, బెణకలేదు తండ్రి. అతనికి అగేన్స్ట్గా ఒక చట్టము వెలువడిన విషయం అతనికి తెలిసినా కూడా అతడు ఏమాత్రం కూడా భయపడకుండా నిన్ను మాత్రమే ఆరాధిస్తూ నీపైన మాత్రమే ఆధారపడ్డాడు. అందుకే తండ్రి అతను సింహముల గుహలో పడవేయబడినప్పుడు అతనిని ఎంత అద్భుతంగా మీరు ఆశీర్వదించి అతనిని సింహముల నోళ్లలో పడకుండా దూతను పంపి ఆ సింహముల నోళ్లను మూయించిన దేవ, నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి. మరి మా జీవితాలలో నువ్వు అట్లాంటి గొప్ప కార్యాలు చేస్తావు, మేము నమ్ముతున్నాం. అయితే చాలాసార్లు మేము తప్పిపోతూ ఉంటాము. ఒక్కొక్కసారి విశ్వసించక, గమనించక అనేకులు నీకు దూరంగా బ్రతుకుతున్నారు తండ్రి. నీవు మంచి వారిపైన, చెడ్డవారిపైన, అందరిపైన సమంగా సూర్యుని వెలుగును ప్రసరింపజేస్తున్నావు, వర్షాన్ని కురిపింపజేస్తున్నావు. అయితే మేము నిన్నెరిగి నీకు దగ్గరగా జీవిస్తున్నట్లయితే మేము ఇంకా ఎక్కువగా నీ సన్నిధిని అనుభవించగలం, నీ అద్భుతములను చూడగలం. ఒక్కొక్కసారి మేము చూడలేనివి మా వెనుక జరిగిన అద్భుతాలను కూడా మేము గ్రహించగలం. అయితే నీపై ఆధారపడితే మేము అవన్నీ కూడా తెలుసుకోగలుగుతాము తండ్రి. నువ్వు మరి బైబిల్ గ్రంథంలో అనేకుల జీవితములలో ఎన్నో అద్భుతాలు చేశావు. ఆ దేవుడవు నువ్వు ఎప్పటికీ మారలేదు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు. కాబట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. నిన్ను నమ్మునట్లుగా మా హృదయాలలో మార్పును తీసుకురండి. నిన్ను నమ్మునట్లుగా మాలో తండ్రి ఆ పాఠం నేర్పించండి. నిన్ను నమ్మడానికి మాకు నేర్పించండి తండ్రి. ఎంత కష్టమున్నా, ఎంత వ్యతిరేకత ఈ లోకంలో మేము ఎదుర్కొంటున్నా కూడా మా తండ్రి మా జీవితంలో మేము నీపైన ఆధారపడి నీపైన మాత్రమే ఆధారపడడానికి సహాయం చేయండి. నరులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. ఆ విషయం ఎన్నోసార్లు మేము చెప్తున్నాము, ఒప్పుకుంటున్నాము. కానీ ప్రాక్టికల్గా చేసే సమయానికి తండ్రి అనేక మార్లు దారి తప్పిపోతున్నాం. తండ్రి ప్రభా, మేము అలా చేయకుండా మీరు మమ్మల్ని కరుణించండి. తండ్రి ప్రభా, మా చిత్తం కాదు నీ చిత్త ప్రకారమే జరిగించినట్లుగా మా హృదయాలలో ఆ ప్రేరణ దయచేయండి. అవును, మేమేది చేసినానో నీ కొరకు చేయాలి, మేమేది చేసినానో నీకు మహిమకరంగా చేయాలి. ప్రభా, ఎన్నో భయంకరమైన పరిస్థితులు మేము ఎదుర్కొన్నప్పుడు కూడా తండ్రి మేము ఎప్పుడూ నీకు విరోధంగా చేయకుండా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నిన్ను నమ్ముతున్నాము తండ్రి. మా జీవితంలో మాకు మార్గమును చూపించండి. మా ప్రభా, నువ్వు తగిన కాలంలో ప్రతిదీ తగిన కాలంలో చేస్తావు, తగిన సమయంలో చేస్తావు. ఆ విషయం కూడా మేము ఒప్పుకుంటున్నాము, మేము నమ్ముతున్నాము, నిన్ను స్తుతిస్తున్నాము. నీ పట్ల మాకు అధికమైన విశ్వాసం కలుగజేయండి ప్రభా. అబ్రహాముకు కలిగిన విశ్వాసం దయచేయండి. అతడు దేవుడు ప్రభా నీవు వెళ్ళమనగానే ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే బయలుదేరి వెళ్ళాడు కదా. మా తండ్రి, నీవు ఇచ్చినటువంటి వాగ్దానమును విశ్వసించి ఎంతగానో ప్రభా వ్యతిరేక పరిస్థితులు చూస్తున్నప్పటికీ కూడా నీ పైన మాత్రమే విశ్వసించి ప్రభా ఆ విశ్వాసం ద్వారానే అతడు తనకు నీవిచ్చిన వాగ్దానమును పొందుకోగలిగాడు తండ్రి. మా ప్రభా నాయన, ఇలాంటి గొప్ప అద్భుత కార్యాలను చేయగలవు కాబట్టి మేము నిన్ను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాము. మా తండ్రి దేవా, మరి విశ్వాసం చూపించే విశ్వాస వీరుల జాబితాను మేము హెబ్రీ గ్రంథంలో చదువుతున్నాము. వారి యొక్క జీవితం మాకెన్నో పాఠాలు నేర్పిస్తుంటుండగా తండ్రి మేము ఆ పాఠాలను నేర్చుకొని మా తండ్రి మా జీవితాలలో కూడా వాటిని అన్వయించుకొని ఆ విధంగా మేము జీవించడానికి చేయడానికి మాకు సహాయం చేయండి. మా జీవితంలో మీరు అనేకమైన అద్భుతాలను చేస్తున్నారు, అయినా మేము చాలాసార్లు గమనించడం లేదు. తండ్రి ప్రభా, మేము నిన్ను అర్థం చేసుకొని తండ్రి నీతో ఎక్కువగా సమయం గడుపుతూ నీ మార్గములను అర్థం చేసుకునే కృపను దయచేయండి. నీ మార్గములను గ్రహించగలిగే కృపను దయచేయండి. నీ చిత్తాన్ని తెలుసుకునేగలిగే కృపను దయచేయండి. అవును, దావీదు ఎంతగానో ప్రభా నీ చిత్తానుసారంగా నడిచాడు కనుక ప్రభా నా హృదయానుసారుడని మీరు చెప్పగలిగారు. మా తండ్రి అబ్రహామును మీ స్నేహితుడిగా మీరు చెప్పగలిగారు. మా ప్రభా, ఎందుకంటే వారు నీ హృదయాన్ని తెలుసుకొని నీ చిత్తానుసారంగా వారు నడుచుకోగలిగారు. మా తండ్రి, వారితో నీవు ఒక స్నేహితుడితో మాట్లాడినట్లుగా మాట్లాడారు. మా ప్రభా తండ్రి మోషేతో అదేవిధంగా మాట్లాడారు. యెహోషువను మీరు నడిపించారు. యెహోషువ నిన్ను నమ్మి విశ్వసించి నీవు చెప్పిన విధంగా నాయన నడుచుకొని ఎన్నో అనుకోని రీతిగా ఎన్నో అద్భుత కార్యాలను అతడు కూడా చేయగలిగాడు. మా ప్రభా, నీవు మా జీవితాలలో కూడా ఆ విధంగా అనేకమైన విషయాలను చూపిస్తున్నావు. మా ముందు మార్గాలను తెరుస్తున్నావు. మేము గ్రహించగలిగే హృదయాన్ని, మా కన్నులు చూడగలిగే ఆ కన్నులను మాకు దయచేయండి. మేము విని తెలుసుకొని గ్రహించి ప్రభా నీ సన్నిధిలో మా సమయాన్ని గడుపుతున్నప్పుడు నీ యొక్క చిత్తమును తెలుసుకొని మేము జీవించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము.
మమ్మలను ఒక్కొక్కళ్ళను మీరు ఎంతో ప్రత్యేకంగా నిర్మించుకొని ఉన్నారు. మా పట్ల నీకున్న ప్రణాళికను బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. నీ మాటలు వినగలిగే కృపను మాకు దయచేయండి. వినగలిగే చెవులను మాకు దయచేయండి ప్రభా. వాక్యం ద్వారా నీ మాటలను మేము అర్థం చేసుకోనగలిగే కృపను దయచేయండి. నీ చిత్తమును తెలుసుకొని పూర్ణ హృదయంతో నిన్ను వెంబడించినట్లుగా, నీ మార్గమును మేము అనుసరించినట్లుగా మాకు సహాయం చేయండి. నీ యొక్క ప్రణాళిక మా పట్ల ఏమై ఉన్నదో దానిని మాకు చూపించండి, నేర్పించండి. ఈ దినము మేము ఏ విధంగా జీవించాలో కూడా మీరు నేర్పిస్తారు. ఈ దినము మేము ఎవరితో ఎప్పుడు మాట్లాడినా ఏ విధంగా మాట్లాడాలో మీరు మాకు నేర్పిస్తారు. కాబట్టి మాకు సహాయం చేయమని, నిన్ను బ్రతిమాలి నీ పైన ఆధారపడి కృపను మాకు దయచేయమని మరొక మారు ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఇతరులను మేము క్షమించగలిగే హృదయాన్ని కూడా మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా సమయాన్ని, మా యొక్క వాక్య ధ్యానమును తండ్రి నీకు సమర్పించాలని మేము ఎంతగానో కోరుకుంటున్నాము. మా సమయాన్ని నీ కొరకు వెచ్చించడానికి మాకు సహాయం చేయండి. మా సమయమును మేము ఎప్పుడు కూడా వృధా చేయకుండా మాకు సహాయం చేయండి ప్రభా. ఉదయకాలంలోనే తండ్రి మా సమయాన్ని ఒంటరిగా మేము గడుపుతున్నటువంటి సమయాన్ని నీకు ఇవ్వగలిగే కృపను మాకు దయచేయండి. ఉదయము ఈ లోకంలోనికి వెళ్ళకముందే నీతో సమయం గడిపి నీ చిత్తాన్ని తెలుసుకోగలిగే కృపను దయచేయమని ప్రభా, నీవు మా కొరకు ఏమైతే ఎంపిక చేస్తున్నావో దానిని మేము తెలుసుకోగలిగేలా మాకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, ప్రతి నిమిషము ప్రతి గంట మేము నీ పైన మాత్రమే ఆధారపడాలి. ఆ విధంగా మాకు నేర్పించండి దేవా ప్రభా. మా మార్గంలో మీరు మాకు తోడై ఉంటారు. మేము నడుచు మార్గంలో మీరు మీ దేవదూతలకు ఆజ్ఞాపించినప్పుడు వారు మా పాదములకు రాయి తగులకుండా మమ్మల్ని ఎత్తి పట్టుకుంటారు నాయన. నీకు వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, నీ యొక్క జ్ఞానమును మాకు అనుగ్రహించండి. నీ మాటలు మాట్లాడడానికి మీరిచ్చే జ్ఞానము మాకు అధికంగా అనుగ్రహించండి ప్రభా. ఎవరితో ఎలా మాట్లాడాలో మాకు నేర్పించండి మా తండ్రి. మాకున్నది ఏదైనా సరే మా జీవితము మీది ప్రభా. మాకున్నటువంటి ప్రతి తలాంతు కూడా నీవిచ్చినది. ఆ తలాంతులను మేము చక్కగా నీ కొరకు ఉపయోగించలాగున మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీవే మాకు యజమానివిగా ఉండమని మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును మాకు అనుగ్రహించి మమ్మలను ఆయన విలువైన రక్తంతో కొన్నావు తండ్రి. ప్రభా, మేము నీ సొత్తు. ఆ విధంగా మేము జీవించడానికి మాకు సహాయం చేయమని, నీ యొక్క నాయకత్వంలోనే మేము ముందుకు సాగునట్లుగా మాకు సహాయం చేయమని, మాలో ఉన్న ప్రతి బలహీనతను కూడా తొలగించి ఆ బలహీనతలో నీ బలం మాకు పరిపూర్ణమగునట్లుగా సహాయం చేయమని మా తండ్రి ప్రభా, నీ ప్రొటెక్షన్లో మేము ప్రతి క్షణం కూడా నడుచుకోవడానికి సహాయం చేయమని నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం తండ్రి మేము తిరిగి మా పనులలో వెళ్తుండగా మాకు తోడై ఉండండి. మా ప్రతి ప్రయాణమును క్షేమంగా భద్రంగా నడిపించండి. మా ఉద్యోగ జీవితంలో మమ్మల్ని నీకు ఎంతో అద్భుతంగా ప్రభా మహిమకరంగా వాడుకొనండి. మా తండ్రి, విద్యార్థులకు మంచి తెలివి జ్ఞానం అనుగ్రహించి వాళ్ళను కూడా నీ చిత్త ప్రకారంగా వాడుకోనమని ప్రార్థిస్తున్నాం. ఇంటర్వ్యూలకు హాజరవబోతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులుగా ఎవరూ ఉండకుండా వాళ్ళను కాపాడండి. వారి హృదయాలలో మార్పును ప్రభా వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవజేయమని ప్రార్థిస్తున్నాం. వివాహ ప్రయత్నములు చేస్తున్న వారికి సఫలత అనుగ్రహించండి తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు దర్శించి వారికి తప్పకుండా మంచి సంతానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, ఎవరైతే తండ్రి గర్భిణీ స్త్రీలుగా ఉన్నారో వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడి తండ్రి మరి చక్కటి సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, వారికి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారి ఎదుట అనేక మార్గములను తెరిచి అప్పులు తీర్చుకునే మార్గమును వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం. అస్వస్థతగా ఉన్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతో వేదనకరమైన పరిస్థితులలో ఉన్నవారు, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తి వారికి స్వస్థత దయచేసి ఇంటికి క్షేమంగా చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదల దయచేయండి. దేవా, ప్రపంచమంతా మీ యొక్క శాంతి సమాధానం అనుగ్రహించండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇజ్రాయెల్ దేశమును దీవించండి తండ్రి. దేవా ప్రభా, మరి మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రభానైనా అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీకు ఇష్టమైన రీతిలో న్యాయంగా ప్రవర్తించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంలో అన్యాయములు, అక్రమములు అరికట్టమని ప్రార్థిస్తున్నాము. సేవకులపై జరుగుతున్న దాడులు జరగకుండా మీరు ఆపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, నీ యొక్క సేవ అద్భుతంగా జరిగించమని, అనేకులు నిన్ను తెలుసుకొని నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితేనైనా ఎన్ని సమస్యలలో ఉన్నారో ప్రతి సమస్య నుంచి విడుదల, ఎవరికి న్యాయము అవసరమో వారి పక్షంగా మీరు న్యాయము చేయమని, న్యాయమూర్తిగా వ్యవహరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ ఎరుగని ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి ప్రభా. వారి జీవితంలో అద్భుతం జరిగించి, ఆశ్చర్యకార్యం జరిగించి తండ్రి ప్రభా, వారిని నిన్ను తెలుసుకొని నిన్ను అంగీకరించి కృపను దయచేయండి. వారి హృదయాలను మార్చండి. వారిలో మారు మనస్సును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, వ్యసనములకు గురై భయంకరమైన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు మార్చండి తండ్రి. వారికి మారు మనస్సు అనుగ్రహించి నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నువ్వెంతో గొప్ప దేవుడవు. మా ప్రార్థనలు ఆలకించి మా యొక్క ప్రతి ప్రార్థనకు జవాబిస్తున్నటువంటి దేవుడవు కాబట్టి నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారిపై నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి సంపూర్ణమైన సంతోషము, ఆనందము, అధికమైన ఆశీర్వాదములు వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.